సార్ వచ్చేసారు. మీరు కూడా ఇక్కడ ఎవరిని కలవరు దయచేసి సార్ని. వాలంటీర్స్ రెడీ రెడీ పంపించమ్మా. చల్లా ఈ లాస్ట్ వరకు తీసుకోండి, అడ్జస్ట్ చేయండి, ఎవరు నిలబడద్దు, కూర్చోవాలి. తమ్ముడు ఫ్రంట్ గ్యాలరీ వాళ్ళు కానీ మిడిల్ గ్యాలరీ వాళ్ళు కానీ ఎవరు నిలబడడానికి వీల్లేదు. అప్పుడే మనం అనుకున్న కార్యక్రమం అనుకున్నట్టు జరుగుతుంది. ప్రాంగణం మొత్తం మీద ఎవ్వరూ నిలబడటానికి వీల్లేదు, కూర్చోండి, అందరూ కూర్చోవాలి. తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, మనందరి యువనేత, మన అభిమాన నాయకులు నందమూరి తారక రామారావు గారి మనవడు చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానంతో యువగళం దళపతిగా, యువగళం దళపతిగా శంఖారావం పూరించడానికి నేడు మన మధ్యకి విచ్చేస్తున్నటువంటి లోకేష్ గారికి స్వాగతం, సుస్వాగతం. యువగళం దళపతి, యువగళం దళపతి, నవశకానికి నాంది పలికినటువంటి యువ నాయకులు Nara Lokesh గారికి స్వాగతం, సుస్వాగతం. యువగళం, యువగళం దళపతి, నవశకం నాంది, నవశకానికి నాంది, నవశకానికి నాంది శంఖారావం పూరించడానికి విచ్చేసిన లోకేష్ గారికి స్వాగతం, సుస్వాగతం. లోకేష్ గారి నాయకత్వం, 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 లోకేష్ గారి నాయకత్వం. వినపడాలా? లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం. లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. ఎన్టీఆర్, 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 ఎన్టీఆర్. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం. కార్యకర్తల్ని కడుపులో పెట్టి చూసుకున్నటువంటి వ్యక్తి మన లోకేష్ గారు. ఈ రోజు రాష్ట్రంలో సాంగ్ అందరు కూర్చోవాలి అన్నా, కూర్చోండి, అందరు కూర్చోండి. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు గారికి నివాళులు అర్పించవలసిందిగా లోకేష్ గారిని కోరుతా ఉన్నాం. ఎన్టీఆర్, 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 ఎన్టీఆర్. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. ఎన్టీఆర్, ఎన్టీఆర్, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం. దయచేసి అందరూ కూర్చోవాలి, దయచేసి అందరూ కూర్చోవాలి, దయచేసి కూర్చోవాలి అన్న, కూర్చోవాలి దయచేసి. ఓన్లీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వంతో కసితో పనిచేయాలి. మనం కూర్చోవాలి అన్న, ప్లీజ్ కూర్చోండి.